శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనార్థం శ్రీకాళహస్తికి వచ్చిన రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బిసి జనార్దన్ రెడ్డి దంపతులకు ఎమ్మెల్యే భుజుల సుధీర్ రెడ్డి ఘన స్వాగతం పలికారు స్వామివారి దర్శన ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షించి తీర్థ ప్రసాదాలు అందించారు దర్శనం అనంతరం తన స్వగృహానికి ఆహ్వానించిన ఎమ్మెల్యే బొజుల వద్ద మంత్రి అల్పాహారం స్వీకరించారు మాజీ మంత్రి బొజ్జుల గోపాలకృష్ణారెడ్డితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి నియోజకవర్గంలోని రోడ్లు బ్రిడ్జిల నిర్మాణానికి సంబంధించిన పలు ప్రతిపాదనలను ఎమ్మెల్యే బొజ్జుల సుధీర్ రెడ్డి కోరగా వెంటనే స్పందించి వాటిని మంజూరు చేయాలి అని అధికారులను ఆదేశించారు అవకాశం అవకాశమని స్థానికులు అభిప్రాయపడుతున్నారు తర్వాత ఇక్కడికి రావడం జరిగింది ఆ మా యొక్క ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకోవాలని ఈరోజు నెరవేర్చాలని కూడా స్వామివారిని కోరుకుంటున్నాం ఇప్పటికే దాదాపుగా ఎనభై పర్సెంట్ హామీలు కూడా నెరవేరడం జరిగింది ప్రజల వాంఛా ప్రకారం ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినటువంటి మా ప్రభుత్వానికి ప్రజలు అనుకునేటువంటిది ఏదైతే మేము ఇచ్చినటువంటి హామీలలో ఈ యొక్క మూడు వేలు నాలుగు వేలు చేయడము అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ తల్లికి వందనము కూడా సాధ్యం కాదు అనేది కూడా ఈరోజు ప్రతి తల్లి కళ్ళల్లో ఆనందాన్ని చూస్తూ ఉన్నాము ముగ్గురుంటే ముగ్గురు నలుగురికి ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ఉన్నాము ఆగస్టు పదైదవ తారీఖున ఈ యొక్క మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణము అన్నదాత సుఖీభవ కూడా త్వరలోనే చేస్తూ ఉన్నాము ఈరోజు ఈ దేవస్థానాన్ని చూడండి ఒక్కసారి గత పాలకులు ఏ విధంగా ఉన్నది సోదరుడు సుధీర్ రెడ్డి వచ్చిన తర్వాత ఏ విధంగా అభివృద్ధి చెందింది లోపల లైటింగ్ కానీ భక్తుల సౌకర్యాలు కానీ అదేవిధంగా భోజన సదుపాయాలు కానీ వీటన్నిటినీ కూడా ఈరోజు ఒక భక్తి శ్రద్ధలతో ఒక కమిట్మెంట్ ఉండే నాయకుడు సుధీర్ రెడ్డి గారు అటువంటిది ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవంతుని అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను థ్యాంక్ యూ